అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం మూడవ తేదీ గురువారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి, కీర్తి లభిస్తుంది, సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు తొలగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో సమస్యలు తొలగున శ్రమ తగ్గుతుంది. శుభ ఫలితాలు అందిన ఆనందంగా పనిచేస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది, శాంతి చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేసి అధికారుల మన్నలను ఏర్పరచుకుంటారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు. ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా భూ సంబంధిత యోగాలు లాభిస్తాయి. పెట్టుబడుల లాభాన్ని అందిస్తాయి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆటంకాలు తొలగున, అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. మనోబలంతో లక్ష్యాలు నెరవేరిన మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన మేలు చేస్తుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పురోగతి ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. దూరపు బంధువుల నుంచి కీలక విషయాలను తెలుసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతో మాట పట్టింపులు తొలగున. వ్యాపార వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత మిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా సాగున. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడిన పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా దీర్ఘకాలిక సమస్యలు తీరి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన మానసికంగా దృఢంగా ఉంటారు. స్థిర నిర్ణయాలతో అనుకూలత ఏర్పడుతుంది. ఉన్నత అవకాశాలను అనుకూలంగా మార్చుకుంటారు. గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందున ఆరోగ్య సమస్యలు తొలగున చేపట్టినటువంటి పనులు అనుకూలంగా సాగున. అదేవిధంగా ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగున కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.